వందే భారత్ రైళ్లను వందే భారత్ రైళ్లను ప్రారంభించిన మోడీ. సో ఒకటి కాదు, రెండు కాదనమాట. సో ఒకేసారి భారీగా వందే భారత్ రైలును అయితే ప్రారంభించడం జరిగింది. వందే భారత్ రైలును ప్రధాని మోడీ వర్చువల్గా జెండా ఊపి ప్రారంభించారు. ఈ రైలు టాటానగర్ పాట్నా, బ్రహ్మపూర్, టాటానగర్, రుక్కెలా హౌరా, డియోగర్ వారణాసి, భాగల్పూర్ హౌరా, గయా హౌరా వంటి ఆరు కొత్త మార్గాల్లో ప్రయాణికులు అయితే సేవలు అయితే అందించనున్నాయన్నమాట.
ప్యాకెట్ పంచ పంచ
అంటే కొత్తగా ఆరు రూట్లో ఈ ఆరు రూట్లోని ఈ వందే భారత్ రైలుని అయితే ప్రారంభించారు. ఈ వందే భారత్ రైలు గంటకు నూట అరవై కిలోమీటర్ల వేగంతో ప్రయాణిస్తాయని రైల్వే మంత్రి రైల్వే మంత్రిత్వ శాఖ తెలిపింది. ఇరవై నాలుగు రాష్ట్రాలు, ఆరు కేంద్రపాలిత ప్రాంతాల్లో నిత్యం నూట ఇరవై ట్రిప్పులతో ఇవి ప్రయాణికులకు అయితే సేవలు అందిస్తాయన్నారు.
యాభై వేలు అంటమ్మా బొచ్చుకి.
ఈ నేపథ్యంలో వివిధ రైల్వేల ప్రాజెక్టులు మోడీ శంకుస్థాపన చేసి జాతికి అంకితం చేశారన్నమాట. జార్ఖండ్లోని టాటా నగర్లో రెండు ఇరవై వేల మంది ప్రధానమంత్రి ఆవాస్ యోజన గ్రామీణ లబ్ధిదారులకు ఆరు వందల అరవై కోట్లను కూడా మంజూరు చేశారు. తాజాగా కొత్త రైలు అందుబాటులోకి రావడంతో ప్రయాణికులు డియోగర్ జార్ఖండ్ డియోగర్ జార్ఖండ్లోని ఇక్కడ బైద్యనాథ్ ధామ్, వారణాసి ఉత్తరప్రదేశ్లోని కాశీ విద్యానగర విశ్వనాథ ఆలయము, కాశీఘాట్ కోల్కతా, పశ్చిమ బెంగాల్లోని బేలూరు మఠం పుణ్యక్షేత్రాలను సులువుగా పరి ఎక్కడ పర్యటించవచ్చని రైల్వే శాఖ అయితే తెలిపింది. అంతేకాక ధన్బాద్లోని బొగ్గు గనుల పరిశ్రమలు, కోల్కతాలోని జూట్ పరిశ్రమలు, దుర్గాపూర్లోని ఇనుము ఉక్కు అను అనుబంధ రంగాలకు ఇవి ప్రోత్సాహకరంగా ఉంటాయన్నారు. ఈ రైలును ప్రారంభించే నాటికి మోడీ జార్ఖండ్కి వెళ్లాల్సి ఉంది. కానీ ప్రతికూల వాతావరణ పరిస్థితుల కారణంగా ఆయన అయితే వెళ్ళలేదన్నమాట. అయితే తెలుగు రాష్ట్రాలకు సంబంధించి చూసుకుంటే తెలుగు రాష్ట్రాల ప్రజలకు కొత్తగా రెండు వందే భారత్ రైళ్లు అందుబాటులోకి అయితే వచ్చినాయి. ఇవి పదహారో తారీఖున ప్రారంభం అయితే చేయబోతున్నారనమాట. రెండు రైళ్లు, ఒకటి తెలంగాణలో హైదరాబాద్ నుంచి మహారాష్ట్రలో నాగ్పూర్కు, మరొకటి ఏపీలోని విశాఖపట్నం నుంచి ఛత్తీస్గఢ్లోని దుర్గ్ దుర్గుకు మధ్య అయితే రాకపోకలు అయితే సాగిస్తూ ఉన్నాయన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతున్నారు.